Y C P నేత మాజీ మంత్రి అంబటి రాంబాబుకు న్యాయస్థానం రిమాండ్ విధించింది. పద్నాలుగు రోజుల రిమాండ్ విధిస్తూ తీర్పిచ్చింది గుంటూరు మొబైల్ కోర్టు. దీంతో ఆయన్ను పోలీసులు రాజమహేంద్రవరంలోని సెంట్రల్ జైలుకు తరలించారు. ఏపీ సీఎం చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అంబటి రాంబాబును పోలీసులు శనివారం రాత్రి అరెస్ట్ చేశారు. నల్లపాడు పోలీస్ స్టేషన్లో నిన్న విచారించిన పోలీసులు అనంతరం మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. ఈ సందర్భంగా ఇరు వర్గాల మధ్య వాదోపవాదాలు వాడవేడిగా జరిగాయి. ఇరువురి వాదనలు విన్న న్యాయమూర్తి అంబటికి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించారు. తిరుమల లడ్డూ ప్రసాదంలో నెయ్యి కల్తీపై గుంటూరు అమరావతి రోడ్డులోని గోరంట్ల వద్ద మహాపాపం పేరుతో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ వద్దకు శుక్రవారం అంబటి రాంబాబు వెళ్లారు. దాన్ని ఇరవై నాలుగు గంటల్లో తొలగించాలని, లేకపోతే తామే తొలగిస్తామని హెచ్చరించారు. శనివారం ఉదయం రాంబాబు గోరంట్లలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు చేసి ఫ్లెక్సీ ఉన్న రోడ్డులో కారులో వెళ్తుండగా టీడీపీ శ్రేణులు అడ్డుకున్నారు. ఇక ఆగ్రహించిన అంబటి రాంబాబు కారులో నుంచే బూతులు అందుకున్నారు. ఆ సమయంలో రాంబాబుతో పాటు కారులో ఉన్నవారు తీసిన వీడియోలో ఈ బూతులన్నీ రికార్డయ్యాయి. ఈ అసభ్య అసహ్య దూషణలపై కూటమి శ్రేణుల్లో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. కూటమి శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు దిగాయి. గుంటూరు సిద్ధార్థనగర్లో శనివారం సాయంత్రం అంబటి రాంబాబు ఇల్లు, కార్యాలయంపై దాడి చేయడంతో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. అతనిపైన దాడి చేశారు నిరసనకారులు. ఇక రాష్ట్ర వ్యాప్తంగానూ కూటమి శ్రేణుల నుంచి ఆగ్రహావేశాలు వ్యక్తమయ్యాయి. అంబటిపై తక్షణమే చర్యలు తీసుకోవాలన్న డిమాండ్లతో ఎక్కడికక్కడ పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేశారు. గుంటూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడు పిల్లి మాణిక్యరావు, నల్లపాడు ఎస్ఐ కె రామకృష్ణ చేసిన ఫిర్యాదుల మేరకు నమోదైనటువంటి కేసుల్లో అంబటిని శనివారం రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో పోలీసులు అరెస్ట్ చేశారు. కట్టుదిట్టమైన భద్రత నడుమ నల్లపాడు పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి నాగరాజు అందిస్తారు. నాగరాజు, రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు అంబటి రాంబాబును. పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించారు. ఎలా చూడాలి, అప్డేట్స్ ఏంటి ఓవరాల్ గా?
ఝాన్సీరాణి, గత రెండు రోజుల గురించి కూడా అంబటి రాంబాబు కూడా వివాదం నడుస్తూ ఉంది. ఏదైతే ఉందో తిరుమల తిరుపతి లడ్డు వివాదంపై కూడా ఆ గుంటూరులో కూడా ఫ్లెక్సీలు కూడా వివాదం నడుస్తూ ఉంది. దీని మీద కూడా అంబటి రాంబాబు కూడా అక్కడ అల్టిమేట్ జారీ చేసి కూడా అక్కడి నుంచి కూడా ఇరవై నాలుగు గంటలకు ఫ్లెక్సీ తొలగించాలని చెప్పేసి అని కూడా టీడీపీ శ్రేణులకు కూడా సూచించిన పరిస్థితి ఉంది. దీంతో అక్కడికి చేరుకున్న సీనియర్ టీడీపీ నేతలు కూడా ఆ ఒక్కసారిగా కూడా అంబటి రాంబాబు మీద కూడా దాడికి ప్రయత్నం చేశారు. దీంతో కూడా అంబటి రాంబాబు కూడా ఒక్కసారిగా అటు చంద్రబాబు అటు ఆ లోకేష్ మీద కూడా అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీంతో కూడా కోపడుతున్నటువంటి వారు కూడా అంబటి రాంబాబు ఇంటిని అటు ఆ కార్యాలయం మీద కూడా పూర్తి స్థాయిలో కూడా దాడికి పాల్పడ్డారు. అయితే ఉన్నటువంటి ఆ ఇంటిని మీద కూడా మొత్తం కూడా దాడి చేశారు. దాదాపుగా ఆ ఒక ప్రదేశంలో కూడా వాళ్ళని అదుపు తీసుకున్న పరిస్థితి మాత్రం ఉంది. మొత్తానికైతే ఆ రోజు సాయంత్రం కల్లా పది పదిన్నర ప్రాంతంలో కూడా ఆయన్ని అక్కడి నుంచి కూడా అతను అతను అదుపు తీసుకున్నారు. అయితే కోపడుతున్నటువంటి మొత్తం కూడా టీడీపీ నేతలందరినీ కూడా మొత్తానికి కూడా నివారించే ప్రయత్నం చేసినప్పుడు కూడా వాళ్ళు ఆగకుండా చేసిన పరిస్థితి ఉంది. దాంతో కూడా అంబటి రాంబాబుని నిన్న రాత్రి మొన్న రాత్రి పదిన్నర ప్రాంతంలో కూడా అతను అదుపు తీసుకున్నారు. ఆ తర్వాత కూడా నల్లపాడు పిఎస్ కూడా తరలించారు. నల్లపాడు పిఎస్ తరలించిన తర్వాత కూడా అక్కడి నుంచి నిన్న పొద్దున్న కూడా స్టేషన్ లో ఉంచారు. నిన్న మధ్యాహ్నం సాయంత్రం పూట కూడా అతన్ని వైద్య పరీక్ష చేసిన తర్వాత కూడా ఆయన్ని అక్కడి నుంచి ఆ కోర్టులో కూడా హాజరుపరిచారు. కోర్టులో హాజరుపరిచిన తర్వాత కూడా ఆయనకి ఆ పద్నాలుగు రిమాండ్ అయితే అది అయితే ఇక్కడ తెలిసిన విషయం పూర్తిగా అయితే మాత్రం అందులో ఆ పూర్తి స్థాయిలో కూడా అంబటి రాంబాబు మీద దాదాపు కూడా పదహారు కేసులు కూడా గతంలో కూడా నమోదైనాయి. ఆ నల్లపాడు పిఎస్ లో కూడా కొత్తగా అయితే పిల్లి మాణిక్యాల వచ్చిన ఫిర్యాదు మేరకు కూడా మరొక రెండు కేసులు కూడా నమోదయ్యాయి. దీంతో కూడా అంబటి రాంబాబు మీద కేసులన్నీ ఉన్నాయి. అయితే అతనికి ప్రాణహాని ఉంది కనుక కాబట్టి అతన్ని పద్నాలుగు రిమాండ్ ఇవ్వాలని చెప్పేసి అని కూడా నల్లపాడు పోలీసులు మాత్రం కోరారు. అయితే మాత్రం కేవలం దూషించిన కేసులు మాత్రం దానికి బెయిలబుల్ కేసులు ఇవ్వాలని చెప్పేసి అని కూడా అంబటి రాంబాబు తరపు న్యాయవాదులు కూడా పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదించారు. అయితే మాత్రం దీంతో మాత్రం జడ్జి మాత్రం పద్నాలుగు రోజులు మాత్రం రిమాండ్ అయితే విధించారు. అక్కడి నుంచి కూడా ఆయన్ని రాజమండ్రి సెంట్రల్ జైలుకే తరలించిన పరిస్థితి ఉంది. Jhansi Rani.
Right, thank you Nagaraju.